చెన్నూరు పట్టణ సీఐ రవీందర్ చేతుల మీదుగా ఉచిత నేత్ర వైద్య శిబిరం వాల్ పోస్టర్లు మరియు కరపత్రాలను విడుదల చేశారు. రేకుర్తి కంటి ఆసుపత్రి కరీంనగర్ మరియు గర్మిళ్ల లయన్స్ క్లబ్ మంచిర్యాల వారు సంయుక్తంగా ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని మంచిర్యాల జిల్లా చెన్నూరులోని సాయిరాం ఫంక్షన్ హాల్లో ఈ నెల 18వ తేదీన సోమవారం నాడు 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహిస్తారని గర్మిళ్ల లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ మోదుంపురం వెంకటేశ్వర్ తెలిపారు. సీఐ మాట్లాడుతూ ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా 210 దేశానికి పైగా విస్తరించి ఉందని, అవసరం ఉన్నవారికి ఉచిత సేవలు అందిస్తుందన్నారు. దానిలో భాగంగా చెన్నూరులోని మంగళివాడ చెరువుకట్ట బైపాస్ రోడ్లో గల సాయిరాం ఫంక్షన్ హాల్లో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ అవకాశాన్ని చెన్నూరు మరియు పరిసర ప్రాంతాల వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చెన్నూరు ఎస్ఐ వెంకటేశ్వరరావు, ఏఎస్ఐ ఎర్రయ్య, పోలీస్ సిబ్బంది, ప్రముఖ సామాజిక సేవకులు తదితరులు పాల్గొన్నారు.
నేను కార్నర్ సరిపోతుందా? కార్నర్ ఇబ్బంది అయితే.